Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షన్ల కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు మరో గుడ్ న్యూస్. వివిధ కంపెనీలు, బ్యాంకులతో ఒప్పందం. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాలకు వచ్చినట్లయితే, బ్యాంకుల ద్వారా ఉద్యోగులు, పెన్షన్లకు బీమా సౌకర్యం సాధ్యాసాధ్యాలపై ఏపీ ప్రభుత్వ పరిశీలన. ఉద్యోగ ఆరోగ్య బీమా పథకం ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ జాతీయ బ్యాంకులు, బీమా కంపెనీల ద్వారా అమలు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు, ఇతర వర్గాలకు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే వీరికి ట్రస్ట్ ద్వారా కాకుండా ఎంపిక చేసే కంపెనీల ద్వారా బీమా కల్పించే కొత్త ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఆరోగ్య బీమా కోసం ఉద్యోగులు, పెన్షన్లు ప్రతి నెల చెల్లించే వాటాకు అదనంగా అంతే మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. బీమా సదుపాయం పొందేందుకు ఏడాదికి ఒక్కో ఉద్యోగి, పెన్షనర్ సుమారు 7,000 రూపాయలని వరకు చెల్లిస్తుంటారు. ఇదే సమయంలో జాతీయ బ్యాంకులు కొన్ని తమ వద్ద సేవింగ్ ఖాతాలు గల వారికి ప్రమాద వైద్య బీమాలు అమలు చేస్తున్నాయి. అదేవిధంగా ప్రీమియం తగ్గుదలపై దృష్టి అనే టైటిల్తో ఉన్న మరొక న్యూస్ చూస్తున్నాం. ఉద్యోగులు, పెన్షన్ల వేతనాల చెల్లింపుల ఖాతాల్లో జాతీయ బ్యాంకుల్లోనే ఉండేలా చూస్తే బీమా ప్రీమియం తగ్గుతుందా, ఆ ప్రయోజనాలు ఎలా ఉంటాయనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇప్పటికే రెండు బ్యాంకులు ప్రీమియం 2,500 రూపాయలు మాత్రమే ఉన్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. కేరళలో ఈ విధానం ఇప్పటికే అమల్లో ఉంది. ఈ విషయంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ అధ్యక్షతన సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశాలను బ్యాంకులు, బీమా కంపెనీల వారికి అధికారులు వివరించారు. బీమా కవరేజీ ఏ స్థాయిలో ఉండాలి, ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రాల్లో ఈ విధానం అమల్లో ఉంది అనే దాని మీద ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. త్వరలో మరోసారి సమావేశం కానున్నారు. తక్కువ ప్రీమియంతో మెరుగైన బీమా సౌకర్యాన్ని కల్పించే బ్యాంకుల్లో వేతనాలు, పెన్షన్లు జమ చేయడం ద్వారా వాటిలో నగదు లావాదేవీలు పెరుగుతాయి. దీనికి అనుగుణంగా ఆర్థిక ప్రయోజనాలు పొందాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు కలిపి 8,50,000 మంది ఉన్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏడాదికి సుమారు 6,000 కోట్ల రూపాయల వరకు చికిత్సల నిమిత్తం చెల్లిస్తున్నారు. ఇదే గనక అమల్లోకి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షన్లు తమ జీతాలు మరియు పెన్షన్ల నుండి వేల రూపాయలని చెల్లిస్తూ వైద్య సౌకర్యాన్ని పొందలేకపోతున్న వారికి ఇది ఒక మంచి సౌకర్యంగా చెప్పుకోవచ్చు.